Hi friends, అందరికి శరణార్థి. ఈరోజు మా ఇంట్లో మల్లన్న బోనాలు. ఇగో బంతి పూలు తీసుకొచ్చిన, మామిడాకులు తీసుకొచ్చిన సంచులు ఉన్నాయి. ఇగో ఈమె పేరు సిరిచందన, హోంవర్క్ రాసుకుంటుంది. ఇవాళ రాక అల్లరి అల్లరి. ఆ లడ్డు జగ్గు పట్టుకుని ఇంట్లో వెళ్ళి వాడు బాగా అల్లరి చేస్తాడు ఇట్లా. ఇగో ఇక్కడ ఈమె పేరు తెడ్డి అంటారు, సిరి శ్రీహిత, ఆమె సిరిచందన, మా కోడళ్ళు ఇద్దరు. మా కీర్తన దూస్తుంది, ఇవాళ రక దూసింది. ఇగో ఇక్కడ బంతి పూలు కట్టినాం చూడండి ఫ్రెండ్స్. ఇవి ఇంకా కట్టేటివి ఉన్నాయి, ఇంకా కట్టలేదు, వీడ కట్టినాం, అటు ఒకటి బయట కట్టినా చూస్తా చూడండి. ఇగో మా అమ్మ కూరగాయలు పోతుంది వంటలకు. ఇట్లే రండి ఫ్రెండ్స్, మా ఇంట్లో మల్లన్న దేవుణ్ణి వాళ్ళు రెడీ చేస్తారు. మా చెల్లె ఉన్ను చెల్లెడు చూడు, ఇక బంతి పూలు ఇట్లా కట్టినాం. ఇక మల్లన్న దేవుడు అక్కడ గద్దె నిల్చో చూడండి ఫ్రెండ్స్. మా అమ్ములు, ఇక మా కీర్తన ఉన్ను సిరిచందన దూసుకుంటారు.
శ్రీ శ్రీహిత.
శ్రీహిత వాళ్ళు పాపం దూసుడు పని మీద ఉన్నారు. పొద్దున్నే అలా నాలుగు గంటలకు లేసిర్రు. హాయ్ చెప్పండి.
హాయ్ హాయ్ అందరికీ. మా మామ మా మామ చూసి వీడియోలు చూసిన వాళ్ళందరికీ లైక్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం కామెంట్ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.
ఇక మా లడ్డు
అందరికీ బోనాల శుభాకాంక్షలు.
కొమురవెల్లి మల్లన్న. ఈరోజు మా ఇంట్లో బోనాలు, కొమురవెల్లి మల్లన్న బోనాలు. ఇక బంతి పూలు కడతాను. ఇక సిరిచందన జడ ఉల్లారేసుకుంటారు మా చెల్లె. ఇక మా వాళ్ళు ఇంట్లో అవన్నీ చదువుతారు, టైం పడుతుంది. చూడండి ఫ్రెండ్స్, మరిన్ని వీడియోస్ కొరకు మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకే.
నువ్వే పైన పో. అబ్బా
నేను
బటర్ఫ్లై.
మా టెడ్డి బంతి పూలు కుచ్చుడింగ్స్. మా నానమ్మ వంకాయలు కొత్తాంది.
హాయ్ హాయ్.
మా డాడీ బంతి పూలు గుచ్చుతాండు. మా ఆంటీ మామిడాకులు అందిస్తుంది మా డాడీకి. టెడ్డి బంతి పూలు గుచ్చుతుంది. మా నానమ్మ మా నానమ్మ వంకాయలు కొత్తుంది. మా మమ్మీ దగ్గరకు వెళ్దాం.
మా పిల్లక్క వండుకున్నది. మా ఆంటీ పసుపు వస్తుంది మా దేవుడి కాడ.
మా ఇక్కడ రేణుకా ఎల్లమ్మ తల్లి ఉంటుంది. ఇక్కడ దీపం ఉంటుంది.
దీపం మాకు.
ఇక్కడ బంతి పూలు గుచ్చినాం, గుచ్చి ఇక్కడ వేసినాం. ఇక్కడ మళ్ళా నాకు ఎద్దు ఉంటుంది.
తొట్టి అంటారు దీన్ని.
ఇది తొట్టి ఆట, నాకు తెలియదు. మల్లన్న దేవుని గద్దె. ఇక్కడ దేవుని ఫోటోలు ఉంటాయి.
మా దేవుళ్ళు
మా దేవుళ్ళు. ఇక్కడ మా శివయ్య దేవుడు ఉంటాడు. ఇక్కడ మా బోనం
కురాడి కుండ.
కూరాడికుండ ఆట. ఇక్కడ శివయ్య దేవుడు ఉంటాడు. శివయ్య, తిరుపతి దేవుడు, నరసింహస్వామి, అంజన్న,
లక్ష్మీదేవి,
లక్ష్మీదేవి ఇక్కడ ఉంటారు.
మా సాయిబాబా,
మా సాయిబాబా. ఇది ఏం దేవుడో తెలియదు నాకు పేరు.
సీతారాములు,
సీతారాములు, లక్ష్మీదేవత, నాగులమ్మ తల్లి.
Okay, bye friends. నిన్న పువ్వులు వస్తున్నాయి. మా ఇంట్లో ప్రతిసారి బోనాలు ఇలా జరుపుకుంటాం ఫ్రెండ్స్. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని గట్టి కొట్టండి.